Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం ఆరో భాగాన్ని వినేద్దాం. మిహిరా వర్ష కిచెన్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటారు. మిహిరా టెన్షన్తో గోలు కొరుకుతూ ఉంటుంది. ఒసే రవి పక్కాగా తీసుకుని వస్తాడుగా అని అడిగింది మిహిరా. తెస్తాడులే, నువ్వు ముందు కూల్గా ఉండు అన్నది వర్ష. అది నా వల్ల కాదు కానీ అని టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది మిహిరా. వర్ష తన అవస్థను చూసి, డార్లింగ్ మనమిద్దరం ఇక్కడే ఉంటే అతనికి డౌట్ వస్తుంది, కానీ నువ్వు వెళ్తే టెన్షన్తో అతనికి దొరికిపోతావు. అందుకే నేను హాల్లోకి వెళ్తున్నాను, నువ్వు ఒక 15 మినిట్స్ అయ్యాక కాఫీ తీసుకుని రా. మిహిరా సరే అన్నట్టు తల ఊపుతుంది. వర్ష కిచెన్లో నుండి హాల్లోకి వస్తుంది. ప్రద్యు రూమ్ మొత్తం చూస్తూ ఉంటాడు. వర్ష అక్కడికి రావడంతో, మీ ఫ్రెండ్ ఎక్కడా, నా చైన్ ఏది, ఎంతసేపు ఇలా కూర్చోవాలి అని చిరాకు పడతాడు. వర్ష ఏం చెప్పాలో తెలియక, హా ముందు మీరు కాఫీ తాగండి సార్, మీ చైన్ పూల్లో పెట్టి ఇచ్చే బాధ్యత మాది అని కంగారుగా చెబుతుంది. ప్రద్యు వర్ష వైపు చూసి, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు, ఏం మీ ఫ్రెండ్ ఏం చేసింది అని అనుకుంటూ తనకేదో అనుమానం వచ్చి, కొంపదీసి నా చైన్ కానీ మందు కోసం అమ్మేసిందా? వర్ష ఆ మాటలకి షాక్ అవుతుంది. మనసులో వీడేంటి ఇలా అంటున్నాడు, కొంపదీసి అనుమానం కానీ వచ్చిందా ఏంటి అని అనుకుంటూ లేని నవ్వును తెచ్చుకొని, చాచా అలా ఎందుకు చేస్తాం సార్ అన్నది. ఏ ఎందుకు చేయకూడదు సార్, మరీ మందు కోసం అని అంటూ ఉండగా, అంటే మీకు మేము మందు తాగే వాళ్ళలాగా కనిపిస్తున్నామా అన్నది. అని ఆ వాయిస్ వినిపించడంతో ఇద్దరు కిచెన్ వైపు చూస్తారు. మిహిరా కాఫీ ట్రేతో నించుని ప్రద్యు వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ప్రద్యు తనను చూసి, ఏ మీరేమన్నా పతితులా, ఇక్కడ ఉండే అమ్మాయిలు అబ్బాయిల కన్నా దారుణంగా తాగుతున్నారు తెలుసా అన్నాడు. మిహిరా కోపంగా, తాగుతారు, తాగితే ఏంటి, మీరేమన్నా ఫ్రీగా అందరికీ సప్లై చేస్తున్నారా అని అడిగింది. అయితే ఏంటి ఇప్పుడు నువ్వు తాగను అంటావు అంతేనా? తాగుతాను తాగను అనేది పక్కన పెడితే ఎవరిష్టం వాళ్ళది కాబట్టి మరొకరి ఇష్టాలని జడ్జ్ చేసే రైట్ మనకు లేదు అని అంటుంది మిహిరా. ప్రద్యు మిహిరా మాటలకి స్టన్ అయి తననే చూస్తూ ఉంటాడు. మిహిరా మాత్రం కోపంగా ఉంటుంది. వర్ష వాళ్ళిద్దరిని చూసి, ఇప్పుడు మనం మందు గురించి ఎందుకులే మాట్లాడుకునేది, కాఫీ వచ్చింది కదా, ఏ మిహిరా సార్కి కాఫీ ఇవ్వు అని కళ్ళతోనే మిహిరాకు సైగలు చేస్తుంది. దానితో మిహిరా తను ఏం మాట్లాడుతుంది అనేది గుర్తుకు వచ్చి మిహిరా మనసులో, అబ్బా మిహిరా ఏమైంది నీకు, ఆ నోటి దూల అసలు తగ్గదే, అసలుకే ఆ చైన్ సంగతి ఇంకా తేలలేదు, వాడితో ఎందుకే మళ్ళీ గొడవ, అసలు నోరు అదుపులో పెట్టుకోవు అని అనుకుంటూ వర్షకు ప్రద్యుకు కాఫీ ఇస్తుంది. ప్రద్యు కాఫీ తాగుతూ, పర్లేదు నీ ఫ్రెండ్కి వంట బాగానే వచ్చనుకుంటా అన్నాడు. హా చాలా బాగా చేస్తుంది అన్నది వర్ష. ఓ అయితే మిమ్మల్ని రాగింగ్ చేయాలి అంటే మీ చేతి వంట వండిస్తేనే సరిపోతుందేమో అని అంటాడు.
మిహిరా కోపంగా ప్రద్యుని తినేసేలా చూస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి ప్రద్యు కాఫీ తాగడం పూర్తవుతుంది. మిహిరా మాత్రం రవి కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఓకే మరి కాఫీ తాగడం అయింది కానీ నా చైన్ ఇస్తే అని సాగదీస్తూ ఉండగా వర్ష రవి ఇంకా రాకపోవడంతో కావాలని మిహిరా చేతిలో ఉన్న కప్పుని ప్రద్యు మీద ఒలికేలా చేస్తుంది. హేయ్ నా షర్ట్, బంగారం లాంటి షర్ట్ని పాడు చేసావు కదా అని తిడతాడు. మిహిరా కంగారుగా సారీ సారీ సార్ అని అంటూ టిష్యూతో తన షర్ట్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. వర్ష అది చూసి డార్లింగ్ సార్కి వాష్రూమ్ చూపించు, వెళ్ళి క్లీన్ చేసుకుని వస్తారు అని సైగ చేస్తుంది. మిహిరా తలూపి రండి సార్ అని అంటూ ప్రద్యుని వాష్రూమ్ చూపించి బయటికి వచ్చి వర్షు రవికి కాల్ చేయి, ఇంతసేపు తనను ఆపగలిగాం, ఇంకా ఆపలేం, త్వరగా చెయ్యి అంటుంది. హా ఆగవే అని కాల్ చేస్తూ ఉండగా రవి అప్పుడే ఆయాసపడుతూ లోపలికి వస్తాడు. ఇద్దరు రవిని చూసి ఊపిరి పీల్చుకుంటూ అమ్మయ్యా వచ్చావా, త్వరగా చెయ్యి నీవు, అయినా ఎంతసేపు ఏంటి? నీకు అలానే ఉంటుంది, సడన్గా చెప్తే వెళ్ళి తేవద్దు, అయినా నీ లెక్క బాగుంది కాబట్టి వాడి దగ్గర రెడీ అయి ఉంది, లేకపోతే తెలిసేది అని అంటూ బాక్స్ బయటకు తీసి చూపిస్తాడు. మిహిరా బాక్స్ తీసుకుని గబగబా ఓపెన్ చేస్తుంది. చైన్ అచ్చం ప్రద్యుదులా ఉండడం చూసి ఊపిరి పీల్చుకుంది. అమ్మయ్య రామచంద్ర ప్రభు నువ్వు ఉన్నావు స్వామి అని అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంది మిహిరా. ఇంతలో ప్రద్యు షర్ట్ క్లీన్ చేసుకుని బయటకు వస్తాడు. తన రాగానే మిహిరా చైన్ దాచేస్తుంది. ప్రద్యు రవిని చూసి హేయ్ నువ్వేంటి ఇక్కడ? నా కోసం వచ్చాడు అన్నది వర్ష. ఓ మీ ఇద్దరు ఇన్ రిలేషనా అని అడిగాడు. Yes boss, how are you, మీరేంటి ఇక్కడ అని ఏమీ తెలియనట్టు అడుగుతాడు. నా చైన్ కోసం వచ్చాను అని అంటూ మిహిరా వైపు చూసి ఇంకా నా చైన్ ఇస్తే నేను పోతా, నాకు చాలా పనుంది అంటాడు. హా ఒక్క నిమిషం అని ఏమీ తెలియనట్టు రూమ్లోకి వెళ్ళి చైన్ తీసుకుని వచ్చినట్టుగా బయటకు వచ్చి ఇదిగోండి సార్ అని అంటూ చైన్ని ప్రతి చేతిలో పెడుతుంది. అమ్మయ్య ఇచ్చావా మహాతల్లి, ఎన్ని రోజులు తిప్పుకున్నావు దీనికోసం అని అంటూ చైన్ని చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం చైన్ వైపు అంతే చూస్తూ ఉంటాడు. తన చైన్ వైపు అలా చూస్తుండడంతో ముగ్గురికి చెమటలు పడుతూ ఉంటాయి. మిహిరా మనసులో కొంపదీసి చైన్ వాడిది కాదా, తెలిసిపోయిందా అని అనుకుంటూ గుటకలు మింగుతూ ఉంటుంది. ప్రత్యు చైన్ వైపు మిహిరా వైపు మార్చి మార్చి చూస్తూ ఈ చైన్ నాదేనా అని అంటాడు. మిహిరతో పాటు వర్ష అండ్ రవి కూడా ఆ మాటకి షాక్ అవుతాడు. ఏంటి అలా అడిగావు అన్నది. ఏం లేదు, చైన్ బాగా పాలిష్ పెట్టినట్టు మెరుస్తుంటేను. ఛ ఊరుకోండి, మీరు ఇచ్చేటప్పుడు కూడా అలానే ఉంది చైను, నేను భద్రంగా లాకర్లో పెట్టాను, అయినా మీ చైన్ లాంటి చైన్ ఇంకోటి ఉంటుందా ఏంటి అని అంటూ నమ్మారా లేదా అని తన వైపు చూస్తుంది. కానీ ప్రద్యుకు ఇంకా అనుమానం పోక, కానీ ఇది ఇంత పాలిష్గా నిజంగా ఉందా, చూస్తే చాలా కొత్తగా ఉందే, అని అడిగాడు ప్రద్యు. అబ్బబ్బా సార్, మొన్నటిదాకా ఇవ్వలేదని బాధ, ఇప్పుడు ఇచ్చాక నాదేనా అన్న బాధ, మీకు ఇంత అనుమానం అయితే ఏం కష్టం సార్ అని అంటుంది. ప్రద్యు కొంచెం కన్విన్స్ అయి, సరేలే ఎలా అయితేనే నా చైన్ ఇచ్చావు చాలు, ఇంక నేను వెళ్తున్నాను బాయ్ అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు. బాయ్ సార్ అని చేతులు ఊపి అక్కడ ఉన్న సోఫాలో కూలబడింది మిహిరా. మిహిరాని చూసి వర్ష రవి నవ్వుకుంటూ ఉన్నారు. పాపం చాలా కష్టపడింది అన్నది వర్ష. నువ్వు నోరు మూసుకోవే, అతని చైన్ పోవటం వల్ల ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత భయపడ్డాను. ఈ చైన్ వల్ల వాడు కలలో కూడా వచ్చేస్తాడు, ఇప్పుడు ఇంకా హాయిగా ఉంది అని అంటుంది. రవి వర్ష కూడా సోఫాలో కూర్చుంటూ, నువ్వు ఫస్ట్ thanks చెప్పాల్సింది రవికి, వాడు గనక టైంకి తీసుకురాకపోయి ఉంటేనా అప్పుడు నీకుండేది అన్నది వర్ష. అవును నిజంగా చాలా thanks Ravi, నీ హెల్ప్ నేను మర్చిపోలేను అన్నది. ఛ లైట్ తీసుకో, ఫ్రెండ్ కోసం మాత్రం చేయకపోతే ఎలా అని అంటాడు. మిహిరా ప్రశాంతంగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ, అంతా బాగానే ఉంది కానీ అసలు చైన్ తనకి ఇవ్వలేదు, అది అసలు ఎక్కడుందో, ఎంత ఇంపార్టెంట్ అయితే తప్ప అతను ఇంత పొద్దున్నే పరిగెత్తుకుంటూ తన ఇంటి దాకా రాడు. ఎలా అయినా ఆ చైన్ వెతికి తనకిచ్చేయాలి, ఇంతకు అది ఎక్కడ ఉందో ఏమిటో అని తనలోనే తాను ఆలోచిస్తూ ఉండిపోతుంది. మార్నింగ్ జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మిహిరా తన పేరెంట్స్తో మాట్లాడి తన రూమ్లోకి వచ్చి పడుకుంది. అమ్మయ్య ఆ చైన్ గోల వదిలిపోయింది, ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు అని అనుకుంటూ వెనక్కి వాలుతుంది. ఇంతలో తన తలకు ఏదో తగలడంతో అబ్బా ఏముంది అక్కడ అని తల రుద్దుకుంటూ చూస్తుంది. బెడ్ మీద వనమాలి గారి వెన్నెల kathalu బుక్ ఉండడం చూసి, ఈ చైన్ గోల్లో పడి అసలు ఈ బుక్ చదవలేదు, అర్జెంటుగా ఈ బుక్ చదివేయాలి అని అనుకుంటూ బుక్ చదవడం స్టార్ట్ చేస్తుంది. ఒక్క అధ్యాయం చదువుదాం అని మొదలుపెట్టిన తనకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో బుక్ మొత్తం చదువుతూ అలాగే మేల్కొని ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటలవుతుంది. మిహిరా బుక్ చదవడం పూర్తి చేసి, వాహ్ వాహ్ ఏమన్నా బుక్కునా, ఎంత బాగా రాశారు, ఒక్కటని మొదలుపెట్టిన నా చేత మొత్తం పూర్తి చేయించారు, అసలు ఒక లోకంలోకి వెళ్ళిపోయాను, అర్జెంటుగా వనమాల గారికి ఒక మెసేజ్ పెట్టాలి అని అనుకుంటూ అతని కాంటాక్ట్ ఓపెన్ చేసి, హాయ్ సార్, నేను మీ అభిమానిని, మీ బుక్ వెన్నెల kathalu ఇప్పుడే చదివాను, మొదటిసారి ఒక బుక్ ఇలా ఏకబిగిన చదవటం చాలా చాలా బాగుంది, చెప్పటానికి మాటలు చాటం లేదు, ఇలాంటి బుక్స్ ఇంకా ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మెసేజ్ రాసి సెండ్ చేస్తుంది. మిహిరా వనమాలి రిప్లై కోసం చాలాసేపు వెయిట్ చేస్తుంది. కానీ వనమాలి రిప్లై ఇవ్వరు. ఛే, రిప్లై కూడా ఇవ్వలేదు, ఫస్ట్ టైం రిప్లై ఇచ్చాడు కదా, మాటికి ఇస్తే విసిగిస్తానని ఇవ్వలేదేమో అని క్లాక్ వైపు చూస్తుంది. అమ్మో 4 అయిందా, ఇంకా 3 అవర్స్ మాత్రమే పడుకునే ఛాన్స్ ఉంది, లేకపోతే మళ్ళీ క్లాస్లో నిద్రపోతాను అని ఫోన్ పక్కన పడేసి నిద్రపోతుంది. ఆ నెక్స్ట్ డే వర్ష కాలేజీకి రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి ఇంత పొద్దున్నే నుండి బయటికి రాలేదు, ఏం చేస్తుంది అని అనుకుంటూ వెళ్ళి మిహిరా రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. మిహిరా నిద్రపోతూ ఉంటుంది. వర్ష షాక్గా ఇదేంటి ఇంకా పడుకునే ఉంది అని అనుకుంటూ మిహిరా దగ్గరికి వెళ్ళి డార్లింగ్ డార్లింగ్ అని లేపుతూ ఉంటుంది. మిహిరా బద్ధకంగా కళ్ళు మూసుకొని అబ్బా ఏంటే నీ గోల అని మళ్ళీ ముసుగు వేసుకుని నిద్రపోతుంది. వర్ష దుప్పటి తీస్తూ ఒసేయ్ టైం ఎంత అయిందో తెలుసా, ఇంకా 1 అవర్లో మనం కాలేజీలో ఉండాలి అని అనడంతో మిహిరాకి ఒక్కసారిగా నిద్రమత్తు వదిలిపోతుంది. వెంటనే లేచి కూర్చుంటుంది. క్రాప్, అంత మొద్దు నిద్రపోయావా అని అనుకుంటూ కంగారుగా వాష్రూమ్లోకి పరిగెడుతుంది. వర్ష మిహిరా స్పీడ్ చూసి నవ్వుకుంటూ తన బ్యాగ్ సర్దేసి బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసి పెడుతుంది. కొంచెంసేపటి తర్వాత మిహిరా కూడా రెడీ అవడంతో ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్ళిపోతారు. మిహిరా కాలేజీకి వచ్చిన నైట్ అంతా నిద్ర లేకపోవడంతో క్లాస్లో కునికి పాటలు పాడుతూ ఉంటుంది. ప్రొఫెసర్ తనని చూసి హే you అని మిహిరాని పిలుస్తాడు. వర్ష మిహిరాని పిలుస్తుంది. ప్రొఫెసర్ తనని చూస్తూ ఉండడంతో మనసులో అబ్బా దొరికేశాన్రా దేవుడా అని అనుకుంటూ భయంగా ప్రొఫెసర్ వైపు చూస్తుంది. Get out of my class అని అంటారు. సార్ అని ఏదో చెప్పేలోపే ప్లీజ్ లీవ్ అని మళ్ళీ చెప్పడంతో ఇంకా చేసేదేమీ లేక బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. అబ్బా ఇంకా నిద్రమత్తుగా ఉంది, ఛా అనవసరంగా నైట్ అంతా మేల్కొన్నాను, ఈ ప్రొఫెసర్ గాడు గెంటేశాడు అని తనలోనే తను తిట్టుకుంటూ క్యాంటీన్ వైపు వెళ్తుంది. అక్కడ కాఫీ తెచ్చుకుని రిలాక్స్గా కూర్చొని కాఫీ సిప్ చేస్తూ తన ఫోన్ బయటకు తీస్తుంది. ఏవో నోటిఫికేషన్ రావడంతో అబ్బో చాలా మెసేజెస్ వచ్చాయే అని అనుకుంటూ చూస్తూ ఉండగా 3 unread messages from Vanamali అని ఉండడం చూసి మిహిరా షాక్ అయి బాబోయ్ ఇది కలా నిజమా, వనమాలి గారు రిప్లై ఇచ్చారా అని అంటూ ఆత్రంగా మెసేజ్ ఓపెన్ చేస్తుంది. హాయ్, చాలా thanks అండి, నా బుక్ చదివి మీ అభిప్రాయం చెప్పినందుకు అని ఉంటుంది. మిహిరా సంతోషంగా thanks నేనే చెప్పాలి సార్, అంత మంచి బుక్ నాకు అందించినందుకు అని రిప్లై ఇస్తుంది. ఆహా చాలా హ్యాపీగా ఉంది అని అనుకుంటూ కాఫీ సిప్ చేస్తూ ఉండగా మళ్ళీ ఏదో మెసేజ్ వస్తుంది. మిహిరా ఈసారి కూడా చెక్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి ఇవాళ వనమాలి గారు నాకు తెగ రిప్లై ఇస్తున్నారు అని అనుకుంటూ ఓపెన్ చేస్తుంది. మేము ఎంత రాసినా కూడా మాకు ఇలా చదివి ఎలా ఉందో చెప్పి ప్రోత్సహిస్తే చాలా ఆనందంగా ఉంటుంది అని ఉంటుంది మెసేజ్లో. ఆహా ఏమన్నా చెప్పారా, ఏం పంపుదాం అని ఆలోచిస్తూ మీరు అంత బాగా ఏకబిగిన చదివేలా రాస్తుంటే చదవకుండా ఇంకా ఎలా ఉంటాం, మీ రచనలు చలంగాని రచనలుగా నండూరి ఎంకిలా, బాపు గారి బొమ్మల, రవివర్మ గారి పెయింటింగ్లా చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది అని టైప్ చేసి సెండ్ చేస్తుంది.
వనమాలి, ఆహా, చాలా గొప్ప గొప్ప వాళ్ళతో పోలుస్తున్నారండి. మీ ప్రోత్సాహానికి చాలా ఆనందంగా ఉంది. అయ్యో, అలా గొప్ప వాళ్ళతో పోల్చుకునేలా మీరే రాశారండి అంటుంది మిహిరా. ఇంతకు అందులో మీకు అంతగా నచ్చిన విషయం ఏంటో కొంచెం చెబుతారా? మిహిరా ఆ మెసేజ్ చూసి, ఏం నచ్చింది అంటే, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కో స్టేజ్లో ఒక్కో ముఖ్యమైన ఘట్టం ఉంటుంది. కానీ మీరు ఆ ఘట్టాలను కూడా అంత సున్నితంగా విభిన్నంగా రాయటం చాలా కష్టం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వీటి మీద అంత నాలెడ్జ్ లేదు. నేను చెప్పింది కరెక్ట్ అని అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? ఈ మెసేజ్ పెట్టిన కొంచెంసేపటికి వరకు రిప్లై రాదు. అయ్యో, రిప్లై రావటం లేదేంటి, కొంపదీసి తప్పుగా ఏమన్నా మాట్లాడానా అని అంటూ ఫోన్ వైపే చూస్తూ ఉంటుంది. ఒక మెసేజ్ వస్తుంది. డియర్ అభిమాని గారు, మీరు నా రచనను ఎంత బాగా చదివి ఉంటే కానీ ఆ విధంగా చెప్పి ఉండరు. మీకు ఈ విషయాల్లో అంత నాలెడ్జ్ లేకపోయినా కూడా చాలా చక్కగా వివరించారు అని ఉంటుంది. మిహిరకు ఆ మెసేజ్ చదవగానే ముఖం 1000 వాల్ట్ల బల్బులాగా వెలిగిపోతూ ఉంటుంది. అయ్యో, అలా అనకండి, నేను నిజమే చెప్పాను అన్నది. హహహ, సరే అండి, ఇంతకీ మీ పేరు చెప్పలేదే అని పంపిస్తాడు. మిహిరా ఆ మెసేజ్ చూసి ఏం రిప్లై ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొంచెంసేపు ఆలోచించి, పేరులో ఏముందిలేండి, నన్ను మీ అభిమాని అనే పిలవచ్చు, ఏమంటారు అని మెసేజ్ పెట్టి ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. వెంటనే మరొక మెసేజ్ ఉంటుంది. అది ఓపెన్ చేసి ఫాస్ట్గా చదువుతూ ఉంటుంది. పేరు చెప్పకపోవడం, ప్రొఫైల్ పిక్ లేకుండా ఉంచడం అనేది మీరు కావాలని ముందు జాగ్రత్తగా చేశారని నాకు అర్థమైంది. అయినా పర్లేదు, ఎంతైనా ఆడపిల్ల అంటే ఆ మాత్రం ముందు చూపుతో ఉండాలి. కాకపోతే మీ పేరు అడిగింది మిమ్మల్ని స్పెషల్గా గుర్తుంచుకోవాలని, ఎందుకంటే మీలా ఇంతవరకు చెప్పలేదు అన్న అభిమానంతో మాత్రమే అని ఉంటుంది. మిహిరకు ఆ మెసేజ్లో అతని సిన్సియారిటీ చాలా నచ్చుతుంది. కానీ అది దాచేసి తనతో ఫ్రెండ్షిప్ చేయాలి అని అనుకుంటూ, వనమాలి గారు, మీరు ఏమీ అనుకోనంటే ఒక్క మాట. ఏంటంది చెప్పండి. నేను మీతో ఫ్రెండ్షిప్ చేయొచ్చా? కానీ మీరు ఎప్పుడూ నా పేరు కానీ నేనేం చేస్తున్నానని కానీ ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు. నాకు ఎప్పుడూ చెప్పాలనిపిస్తే అప్పుడు నేను తప్పకుండా చెప్తాను, ఏమంటారు అని పెట్టింది. ఈ ఐడియా చాలా బాగుంది, పర్లేదు, మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఎందుకంటే నేను ఒక తల్లి కొడుకునే కాబట్టి నా లిమిట్స్లో నేనుంటాను. కాకపోతే నాది ఒక మనవి. ఏంటది? మిమ్మల్ని వెన్నెలా అని పిలవచ్చునా అని అడిగాడు. మిహిరా షాక్గా, ఎందుకు? ఎందుకంటే నేను మీకు ఎవరో తెలుసు అంటే పూర్తిగా తెలియకపోయినా కొంత తెలుసు, కానీ నాకు అస్సలు తెలియదు. అందుకే మన పరిచయం ఆ ఎండమూరి గారు రాసిన వెన్నెల్లో ఆడపిల్లను తలంపు తెస్తుంది. అందుకే మిమ్మల్ని వెన్నెల అని పిలవచ్చా అని అడుగుతుంది, ఏమంటారు? మిహిరకు ఆ మెసేజ్ చూడగానే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా ఇంత భావుకతగా ఆలోచించే వాళ్ళు ఇంకా మిగిలి ఉన్నారా అని అనుకుంటూ ఉండగా తనకు అర్జున్ గుర్తుకొస్తాడు. ఎప్పుడూ తను ఏమన్నా పొయిటిక్గా ఆలోచించినా చెప్పినా కొట్టిపారేయటం గుర్తుకొచ్చి బాధపడుతూ ఉంటుంది.
తను ఎంతసేపటికి రిప్లై ఇవ్వకపోయేసరికి ఉన్నారా అండి అని పెడతాడు. మిహిరా అది చూసి, హా ఉన్నాను, ఏదో ఆలోచనలో పడి మీ ఇష్టం అండి, ఎలా పిలిచినా ఓకే, అయితే మిమ్మల్ని ఫ్రెండ్ అనొచ్చా? ఓ బేషుగ్గా అని పెట్టాడు. ఓకే అండి, మళ్ళీ మాట్లాడతాను అని మెసేజ్ కట్ చేస్తూ తనలోనే తాను నవ్వుకుంటూ ఉండడం అప్పుడే అక్కడకు వస్తున్న ప్రద్యు చూస్తాడు. ఏంటి ఈ పాప తనలోనే తను తెగ నవ్వుకుంటుందే అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. మిహిరా ప్రద్యుని చూసి, నువ్వేంటి నా ముందు కూర్చున్నావు అని కోపంగా అంటుంది. ప్రద్యు షాక్గా, నువ్వునా? నిన్నటిదాకా సార్ సార్ అన్నావు? నిన్నటిదాకా చైన్ నా దగ్గర ఉంది కాబట్టి అన్నాను, నిన్నటితో నీది నీకు ఇచ్చేసా, అందుకే ఇలా అంటున్నాను, అంతేకాని నీతో నా పాత పగ ఇంకా మర్చిపోలేదు, అర్థమైందా అని తన మొహం మీద చేతులు తిప్పుతూ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ నీ దొంగ మొహం దానా, ఎన్ని షేడ్స్ ఉన్నాయో నీలో, ఎవడు చేసుకుంటాడు కానీ రెండో రోజే పారిపోతాడు, అందితే జుట్టు లేకపోతే కాలు పట్టుకుంటావు కదా అన్నాడు. నా ఇష్టం, ఏమైనా చేస్తా పోరా అని తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. ప్రద్యు తననే చూస్తూ, ఏదో ఒకరోజు దొరక్కపోవే, అప్పుడు చెప్తా నీ సంగతి అని తిట్టుకుంటూ ఉంటాడు. ఆ నెక్స్ట్ డే మిహిరా అప్పుడే క్లాస్లోకి వస్తుంది. లతిక తనను చూసి, నిన్న పాపం ప్రొఫెసర్ చేతిలో బాగా బుక్ అయ్యావుగా అని వెటకారంగా అంటుంది. మిహిరకు కోపం వచ్చినా తమాయించుకొని పట్టించుకోకుండా అక్కడి నుండి తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. వర్ష రవితో మాట్లాడి అప్పుడే క్లాస్లోకి వస్తుంది. ఇద్దరు మిహిరా పక్కన కూర్చొని, హాయ్ మిహిరా, ఏంటి సంగతులు, అంత సైలెంట్గా ఉన్నావేంటి అని అడిగాడు రవి. అదిగో ఉందిగా మేడం లతిక, ఓవర్ చేస్తుంది అన్నది. ఏంటంట దాని బాధ అన్నది వర్ష. తెలిసిందేగా వదిలే అని అంటూ ఉండగా ప్రొఫెసర్ లోపలికి వస్తారు. అతన్ని చూసి అందరూ సైలెంట్ అయిపోతారు. ప్రొఫెసర్ సబ్జెక్ట్ గురించి క్లాస్ చెప్పేసి, okay students, now you have a surprise test అని చెప్పడంతో అందరూ అబ్బా అనుకుంటూ చేసేదేమీ లేక చూస్తూ ఉంటే ప్రొఫెసర్ బోర్డు మీద క్వశ్చన్స్ రాసి టైం ఇస్తాడు. అందరూ సీరియస్గా ఎగ్జామ్ అటెండ్ చేస్తారు. కొంచెం సేపటికి ఎగ్జామ్ అయ్యాక పేపర్స్ కలెక్ట్ చేసుకుని వెళుతూ, okay students, tomorrow I'm dividing the batches for the project and I will give you a coordinator to help you, so be prepared అని అనడంతో అందరూ మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఎగ్జామ్ అవ్వలేదు, అప్పుడే ప్రాజెక్ట్ కోసం బ్యాచెస్ ఏంటి అని అంటుంది వర్ష. మిహిరా కూడా తలూపుతుంది. మేబీ స్టార్ట్ చేశాక రెండు ప్యారలల్గా జరిపిస్తారేమో. కానీ ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్ అంట కదా, ప్రాజెక్ట్ అంటే సొంతంగా చేయాలి, మెటీరియల్ కూడా ఓన్గా ఉండాలి అంట, లేకపోతే ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేస్తారంట కదా అన్నది వర్ష. అవును, నేను కూడా విన్నాను, మనకి మనం సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉంటుందా?
అది తెలియాలంటే రేపటిదాకా ఆగాల్సిందే అన్నాడు రవి. ఎవరిని ఏ బ్యాచ్లో వేస్తారో ఏంటో అన్నది వర్ష. అబ్బా దాని గురించి ఎందుకే టైం వేస్ట్ చేసుకోవడం, లైట్ తీసుకో, అప్పుడు చూద్దాంలే అని అంటుంది. అలా క్లాసెస్ అయ్యాక క్యాంటీన్కి వెళ్తూ ఉంటారు మిహిరా, రవి, వర్షంత్. వర్షతో మాట్లాడుతూ ఎదురుగా వచ్చే వాళ్ళని చూసుకోకుండా గుద్దడంతో మిహిరా కింద పడుతుంది. అబ్బా నడుం విరిగిందిరా దేవుడా అని అనుకుంటూ నడుం పట్టుకుని కూర్చుంటుంది. మిహిరా పడడంతో వర్ష, రవి నవ్వుతూ ఉంటారు. మిహిరా సీరియస్గా చూడడంతో ఇద్దరు సైలెంట్ అయిపోతారు. వర్ష వచ్చి చేయి ఇచ్చి లేపుతుంది. మిహిరా లేస్తూ ఎవడ్రా ఆ అప్రాచ్యుడు అలా గుద్దేశాడు అని అనుకుంటూ ఎదురుగా చూస్తుంది. ఎదురుగా ప్రద్యు నుంచుని నవ్వుతూ ఉంటాడు. మిహిరా కోపంగా నువ్వా అంటుంది. నేనేనే, ఏం చేస్తావు అన్నాడు. ఏరా కళ్ళు బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకుని నడుస్తున్నావా అన్నది. మిహిరా ప్రద్యుని రా అని సంబోధించడంతో తన ఫ్రెండ్స్ షాకింగ్గా మిహిరా వైపు చూస్తారు. నేను కాదే పెట్టుకుంది, నువ్వే కాలేజీకి తాగొచ్చి ఉంటావు, అందుకే ఇష్టం వచ్చినట్టు గుద్దేస్తున్నావు అన్నాడు. మిహిరా కోపంగా ఎవర్రా తాగింది, నువ్వే తాగి వాగుతున్నావు అసలు నిన్ను అని అంటూ ప్రద్యు గొంతు పట్టుకుంటుంది. ప్రద్యు భయపడినట్టుగా ఒరే కాపాడండిరా, ఈ రాక్షసి నన్ను చంపేసేలా ఉంది అనడంతో అందరూ మిహిరను ప్రద్యును పక్కకి లాగుతారు. వామ్మో ఏంద్రా ఈ పిల్ల చంపేసేలా ఉంది, ఆడపిల్లంటే అనుకుగా ఉండాలి రాకాసి అన్నాడు. ఆడపిల్లలు అలా ఉంటే నీలాంటి ప్రతి వెధవ ఏడిపిస్తారా, అందుకే ఇలానే ఉంటే భయపడతారు అన్నది మిహిరా. ప్రద్యు నవ్వుతూ రే జోక్ వేసింది నవ్వండ్రా అని అనడంతో మిహిరా కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రద్యు మిహిరా వైపుకి తిరిగి అయినా ఆడపిల్ల గురించి నీకు చెబుతున్నానేంటి, నువ్వు ఆడపిల్లవైతేనే కదా అన్నాడు. పోరా పిచ్చి ఫెలో అని మిహిరా ప్రద్యు మీదకి వెళుతూ ఉండడంతో వర్ష మిహిరని పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. వర్ష మిహిరని తీసుకువెళ్ళాక సారీ ప్రద్యు, తనని ఏమీ అనుకోకు, తనంతా అదో టైపులే అన్నాడు రవి. హా పర్లేదులే అని అనటంతో రవి కూడా వాళ్ళ వెనకే వెళ్తాడు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళాక రఘు ప్రద్యుని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏమైందిరా అలా చూస్తున్నావు అని అడిగాడు ప్రద్యు. అసలు మేం చూస్తుంది నిన్నేనా అని అడిగాడు. ఇప్పుడు అంత పెద్ద డౌట్ ఎందుకొచ్చిందో అన్నాడు ప్రద్యు. అసలు ఆ అమ్మాయిలు ఏమన్నా మాట్లాడినా కూడా పట్టించుకునేవాడివే కాదు, ఆ అమ్మాయి అంత తిడుతుంటే ఎంజాయ్ చేస్తున్నావేంటి అని అడిగాడు రఘు. ప్రద్యు నవ్వుతూ ఆహా లాజిక్ సింపుల్ రా, ఫస్ట్ తను నన్ను పట్టించుకోదు, నెక్స్ట్ నన్ను చాలా నార్మల్గా ట్రీట్ చేస్తుంది, ఇంకా మూడోది నాతో ఎప్పుడు పోట్లాడుతూనే ఉంటుంది, అందరూ ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తే తను అలా ఉండదు, అందుకే వదిలేస్తున్నా, అంతేగాని పెద్ద స్పెషాలిటీ ఏం లేదు అన్నాడు. ఓహో మరీ అని ఇంకా ఏదో అడిగేలోపే ఆ పిల్లతో నా పాత పగ ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది, అది కూడా తీర్చేస్తా అతి త్వరలో, వెయిట్ అండ్ వాచ్ అన్నాడు ప్రద్యు అని అంటూ మిహిరా వెళ్తున్న వైపే నవ్వుతూ చూస్తూ ఉంటాడు.
మిహిరా వర్ష డ్యూటీకి వెళ్ళి అలసిపోయి రూమ్కి వస్తారు. మిహిరా రాగానే బెడ్ మీద పడిపోయి వర్ష కాఫీ ప్లీజ్ అని అంటుంది. వర్ష కిచెన్లోకి వెళుతూ 10 minutes అని కాఫీ కోసం వెళ్ళిపోతుంది. మిహిరా ఫేస్ వాష్ చేసుకొని తన పేరెంట్స్తో ఫోన్ మాట్లాడి పెట్టేస్తుంది. వర్ష తనకు కాఫీ తీసుకుని వచ్చిస్తూ, ఏంటి నీ విశేషాలు, ఇంటి నుండా అని అడిగింది. ఏముందే జనరల్ అంతా అని కాఫీ షిప్ చేస్తూ ఉంటుంది మిహిరా. వర్ష కాఫీ కప్ తీసుకుని సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోతుంది. మిహిరా తన మొబైల్ ఓపెన్ చేసి మెసేజెస్ చూస్తూ ఉంటుంది. 4 మెసేజెస్ ఫ్రమ్ వనమాలి అని నోటిఫికేషన్ కనిపిస్తుంది. అయ్యో వనమాలి గారికి మెసేజ్ చేయలేదే అని అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ వెన్నెల అని ఉండడం చూసి హాయ్ వనమాలి గారు అని మెసేజ్ సెండ్ చేస్తుంది. కొంచెంసేపటికి వనమాలి నుండి రిప్లై వస్తుంది. హాయ్ ఎలా ఉన్నావు అని రిప్లై ఇస్తాడు. ఫైన్ అండి, ఇవాళ మీరే మెసేజ్ చేశారేంటి అని అడిగింది. ఏం లేదు, మీరు బిజీ లేకపోతే ఒక కథ చెబుతాను వింటారా అని అడిగాడు. ఓ తప్పకుండా, కానీ నాకే ఎందుకు పర్టికులర్గా చెబుతాను అంటున్నారు? ఏం లేదు, ఇప్పటిదాకా నాలో నేను ఎలా ఉందా అని చెప్పుకొని రాసుకునేవాడిని, కానీ ఇప్పుడు ఒక అభిమాని గారు ఉన్నారు కదా అందుకే అన్నాడు. అవునా, అయితే చెప్పండి అని అనటంతో వనమాలి తన స్టోరీ మొత్తం మిహిరకు చెబుతాడు. మిహిరా కూడా కొన్ని మార్పులు చెబుతూ ఉంటుంది. అలా చాలాసేపటి తర్వాత టైం చూసి, అమ్మో లేట్ అయింది వనమాలి గారు, ఇంకా నేను పడుకుంటాను అని చాట్ కట్ చేస్తుంది మిహిరా. వనమాలి మిహిరా మెసేజెస్ చూసుకుని నవ్వుకుంటూ, ఇంత చలాకీ పిల్లని నేను ఎక్కడా చూడలేదు అని తనలోని తను అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ డే కాలేజీలో మిహిరా వర్ష క్లాస్కి వెళుతూ ఉండగా రవి పరిగెత్తుకుంటూ ఇద్దరి దగ్గరికి వస్తాడు. వర్ష రవి కంగారును చూసి, ఏమైంది అంత కంగారుగా అన్నావు అని అడిగింది. కోఆర్డినేట్ లిస్ట్ పెట్టేశారు అన్నాడు రవి. అవునా, మనం ఎలా పడ్డాం అని అడిగింది మిహిరా. వచ్చి చూడు, నువ్వే షాక్ అవుతావు అన్నాడు రవి. నేనా, అంత షాక్ అయ్యే విషయం ఏంటి అని అడిగింది మిహిరా. వర్ష వైపు చూస్తుంది. ఇద్దరు నోటిఫికేషన్ బోర్డు దగ్గరికి వెళ్ళి నేమ్ చూసుకుంటూ ఉంటారు. మిహిరా తన నేమ్ కోసం చూస్తూ తన పేరున్న చోట ఆగుతుంది. విజయ్, వర్ష, రవి, మిహిరా అండర్ అని నేమ్ చూసి అంతే ఆగిపోతుంది. వర్ష తనను చూసి ఏమైంది దీనికి అలా ఆగిపోయింది అని బోర్డు వైపు చూస్తుంది. విజయ్, వర్ష, రవి, మిహిరా అండర్ ప్రద్యుమన్ అని ఉండడం చూసి షాక్ అయి మిహిరా వైపు చూస్తుంది. అప్పటికే మిహిరా మొహంలో కత్తివేటికి నెత్తురు చుక్క కనిపించదు. మిహిరా ప్రద్యు పేరును చూసి అలా బిగుసుకుపోవడం చూసి సచ్చింది గొర్రె, ఇప్పటిదాకా తిట్టుకుంది, ఇంక నుండి వాడి అండర్లోనే ఉండాలి, ఏం చేస్తుందో అని అనుకుంటూ మిహిరా వైపు చూస్తుంది. మిహిరకు అప్పటికే షాక్ వల్ల పై ప్రాణం పోయినట్టే అనిపిస్తున్నా బయటికి మాత్రం లేని కోపం తెచ్చుకుంటూ మనసులో సచ్చాన్రా దేవుడా, పోయి పోయి వీడి అండర్లో పడ్డానేంటి అని తల బాదుకుంటూ ఉండడం వర్ష చూసి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. వర్షాన్ని అలా చూసి మిహిరకు ఇంకా కోపం పెరిగిపోతుంది. మరొక వైపు ప్రద్యు క్లాస్లో కూర్చొని ఈ పాటికి పాప మననేం చూసుంటుంది, ఇప్పుడు నుండి చూపిస్తా చూడు నీకు అసలైన సినిమా, మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు మరి అని అనుకుంటూ గోగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ స్టాఫ్ రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. పాపం మిహిరా ఇప్పుడు మన ప్రద్యుమన్ చేతిలో అడ్డంగా దొరికిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.